Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని 11వ భాగం. ఆర్యన్ ఆరోహిని చూసిన చూపు గుర్తొస్తుంటే, ఆర్యన్కి ఆరోహి చూసిన చూపే గుర్తొస్తుంటే కళ్ళల్లో సన్నటి కన్నీటి పొర ఏర్పడి మనసులో బాధగా ఉన్న తను చేసిందే కరెక్ట్ అని మెదడు చెప్తుంటే సైలెంట్గా చూస్తూ ఉంటాడు. ఆరోహి కింద పడ్డాక స్పృహలోకి వచ్చి తన కళ్ళల్లో కన్నీరు కారిపోతున్నా పట్టించుకోకుండా ఆర్యన్ అన్న మాటలు చెవుల్లో వినబడుతూ ఉంటే ఎక్కడికి వెళ్తుందో కూడా తెలియకుండా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఆరోహి వెళ్ళాక ఆర్యన్ కోపంగా కిరణ్ కాలర్ పట్టుకుని, నైట్ పార్టీ అయిపోయాక వెళ్లకుండా నువ్వు ఇక్కడ ఎందుకు ఉన్నావు? పైగా బెడ్ గురించి తనకి చెప్పాల్సిన అవసరం ఏంటి అని కళ్ళల్లో కన్నీరు, ఆరోహి కళ్ళల్లో కన్నీరు గుర్తొచ్చి అడుగుతుంటే, కిరణ్ వాళ్ళు ఆర్యన్ వాళ్ళకి ఫ్యామిలీ ఫ్రెండ్స్. కిరణ్ ఆర్యన్ కూడా చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్. హహహ అంటూ పైశాచికంగా ఆర్యన్ని చూసి నవ్వుతుంటే కిరణ్ ఎందుకు అలా నవ్వుతున్నాడో అర్థం కాక ఎందుకు నవ్వుతున్నావు అని కోపంగా అడుగుతాడు. కిరణ్ నవ్వుతూ, నీకు ఒక విషయం తెలుసా ఆర్యన్? నువ్వు నీకు తెలియకుండానే ఆరోహిని ప్రేమిస్తున్నావు. తను కూడా నిన్ను ప్రేమిస్తుంది. కానీ నిన్ను కొట్టిందన్న కోపంలో నువ్వు జస్ట్ I love you చెప్పించుకుని వదిలేయాలి అని అనుకున్నావు. కానీ వదిలేయలేవు. నువ్వు తనతో సంతోషంగా ఉండటం నాకు ఇష్టం లేదు. అందుకే నేను మీ ఇద్దరికి డ్రగ్ ఇచ్చి మీరు తాగే జ్యూస్లో కలిపి రూమ్లోకి వెళ్ళాక బయట నుంచి డోర్ లాక్ చేసి నేను ఇక్కడే ఉన్నాను. నువ్వు నీ ప్రేమ విషయం తెలియకుండానే తనని వదిలేస్తావని నాకు తెలుసు. అందుకే నీకు నీ ప్రేమ విషయం తెలిసాక కూడా తనని చేరుకోలేని విధంగా చేయాలని, మార్నింగ్ ఆరోహి దృష్టిలో నిన్ను బ్యాట్ చేయాలని ఇక్కడే ఉన్నాను. నువ్వు తిరిగి తన దగ్గరికి వెళ్ళినా నిన్ను అసహ్యించుకోవడం తప్ప ఏమీ జరగదు. అన్నీ నేను అనుకున్నట్టే జరిగాయి. ఇప్పుడు నా పగ చలారింది అని పైశాచికంగా ఆర్యన్ని చూస్తుంటే, పైశాచికంగా నవ్వుతూ ఆర్యన్ని చూస్తుంటే ఆర్యన్ అయోమయంగా కిరణ్ని చూస్తూ, నేను ఆరోహిని ప్రేమించటం ఏంటి నాన్ సెన్స్ అని అంటుంటే తన మనసు బాధతో మూలుగుతుంది. అదే నీకు తెలియకుండానే నిజంగానే ప్రేమించేశావు. నీ కళ్ళల్లో నాకు తనపైన ప్రేమ కనిపించింది. లేకపోతే ఆరోహి పార్టీలోకి ఎంటర్ అవ్వగానే అందరూ తనని తినేసేలా చూస్తూ ఉంటే నీకెందుకు కోపం వచ్చింది? నువ్వెందుకు అందరి వైపు కోపంగా చూసి తన భుజం చుట్టూ చేయి వేసి మరీ లోపలికి తీసుకువచ్చావు? ఎందుకు తనకే ఫస్ట్ పీస్ పెట్టావు? ఒక్కసారి ఆలోచించి చెప్పు అని నవ్వుతూ అంటాడు.
ఆర్యన్ ఆరోహి పరిచయం నుంచి జరిగింది మొత్తం గుర్తు తెచ్చుకొని, తనని చెన్నై ఎందుకు తీసుకువెళ్ళాను? తనని చూడకుండా ఉండలేకనా? చెన్నైలో జరిగింది గుర్తుకు వచ్చి వాళ్ళు తనని బలవంతం చేయాలనుకున్నారని చంపినంత పని చేశాను. నాకు చెప్పకుండా వెళ్ళింది అనుకుని కోప్పడ్డాను. కానీ తను ఎక్కడ నాకు దూరం అయిపోతుంది అనుకుని అలా చేశానా? తను ఏడిస్తే నాకెందుకు బాధగా ఉంటుంది? తన దగ్గరగా ఉంటే సంతోషంగా ఉంటుంది. నేను నిజంగానే ఆరోహిని ప్రేమించానా అనుకోగానే తన మనసంతా సంతోషంతో నిండిపోయింది. ఎస్, నేను ఆరోహిని ప్రేమిస్తున్నాను, నేను ఆరోహిని ప్రేమిస్తున్నాను అని గట్టిగా నవ్వుతూ అరుస్తాడు. హహహ అంటూ కిరణ్ గట్టిగా నవ్వుతుంటే, ఎందుకు నవ్వుతున్నావు? నీ వల్లే నేను ఆరోహిని ప్రేమిస్తున్నానని తెలుసుకున్నాను. Thank you, thank you so much. ఇప్పుడే తన దగ్గరికి వెళ్ళి నా ప్రేమ విషయం చెప్పాలి అని ఆనందంతో వెళ్ళబోయేంతలో, వెళ్ళు వెళ్ళు, నువ్వు ఎప్పటికీ ఆరోహిని చేరుకోలేనంత దూరం చేసేశాను. ఇప్పుడు నువ్వు వెళ్ళినా తను నిన్ను కనీసం చూడను కూడా చూడదు. అంత అసహ్యం ఏర్పడేలా చేసేశాను. ఇక నువ్వు ఎప్పటికీ ఏడుస్తూ ఉండిపోవాలి. అందుకే ఆరోహి వెళ్ళిపోయాక నీ ప్రేమ విషయం నీకు తెలిసేలా చేశాను అని కోపంగా చూస్తూ అంటాడు. ఆర్యన్కి ఇందాక జరిగిందంతా గుర్తుకు వచ్చి కిరణ్ కాలర్ పట్టుకొని, ఎందుకురా, ఎందుకు ఇలా చేశావు? నా ప్రేమ నాకు ముందే తెలిసి ఉంటే నేను ఆరోహిని అలా అనేవాడిని కాదు కదా అని కిరణ్ని వదిలేసి మోకాళ్ళ మీద కూర్చుని ఏడుస్తుంటే, కిరణ్ కోపంగా, ఇదే నాకు కావాల్సింది. నువ్వు ఏడుస్తూ ఉండటం నేను చూడాలి. చిన్నప్పటి నుంచి అందరూ నిన్ను చూసి నేర్చుకో అనేవాళ్ళే. నేను నేనుగా ఉంటే ఎవరికి నచ్చనా? అది పెరిగే కొద్ది పగగా మారి నిన్ను ఇలా చేసేలా చేసింది. ఇక నుంచి నువ్వు ఇలాగే ఏడుస్తూ బ్రతకాలి. అదే నాకు కావాలి అని అరుస్తుంటే, కానీ నేను నిన్ను చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్గానే చూశానురా. నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు ఊహించలేదు అని బాధగా అంటుంటే, నాకు నీ మీద చిన్నప్పుడు కోపం ఉండేది కాదు. కానీ అందరూ నిన్ను చూసి పొగిడి నీలా ఉండమనేవాళ్ళే. ఆర్యన్ ఇలా, ఆర్యన్ అలా అని చిన్నప్పటి నుంచి నీ భజనే. చదువులో కూడా నువ్వే ఫస్ట్, స్పోర్ట్స్ కూడా నువ్వే ఫస్ట్, ఆఖరికి అమ్మాయిలు కూడా నీకే పడాలా? నేను కూడా మగాన్నేగా, అందంగా ఉన్నానుగా, మరి నేను కనిపించట్లేదా అని కోపంగా అడుగుతుంటే, ఆర్యన్ కిరణ్ని చూసి నిర్ఘాంతపోయి చూస్తూ, అంటే నేను ఏడుస్తూ ఉంటే నీకు సంతోషమా అని అడిగాడు.
అవును, నువ్వు ఏడుస్తుంటే నాకు ఎక్కడలేని సంతోషం, అప్పుడు ఎలా నా ఈగో చల్లారుతుంది అని అంటాడు. అయితే నువ్వు చూస్తూ ఉండు, నేను నా ఆరోహిని చేరుకొని తన కాళ్ళు పట్టుకొని అయినా బ్రతిమలాడి నాతో పాటు తెచ్చుకుంటాను. తనతో పిల్లల్ని కని సంతోషంగా నీ కళ్ళ ముందే ఉంటాను అని చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అని కిరణ్ని కొట్టలేక ఆరోహి కోసం బయటికి పరిగెత్తాడు. హహహ, నువ్వు వెళ్ళినంత మాత్రానే నిన్ను క్షమించేస్తుంది అనుకున్నావా? నువ్వు చేసిన పెద్ద తప్పేంటో తెలుసా? నాతో పడుకోవటానికి ఒప్పుకుంటున్నట్టు నువ్వు సైలెంట్గా ఉన్నావు. దానితో ఆరోహి మనసు విరిగిపోయింది. అది ఎప్పటికీ అతకదు అనుకుని తను కూడా తన దారిని వెళ్ళిపోతాడు. ఆర్యన్ బయటికి పరిగెత్తి సెక్యూరిటీని ఆరోహి గురించి అడిగితే వాళ్ళు అయోమయంగా ఎందుకు అడుగుతున్నాడో అర్థం కాక తను ఏడుస్తూ వెళ్ళిన వైపు చూపిస్తారు. ఆర్యన్ కారులో వెళ్ళాలన్న ఆలోచన కూడా మరిచి రోడ్ మీద ఆరోహి కోసం పరిగెడుతూ ఉంటాడు. ఎక్కడెక్కడ ఉంటుందో అన్ని చోట్ల చూసి ఎక్కడా కనిపించకపోయేసరికి నిస్సహాయంగా రోడ్ మధ్యలో ఎలా నడుస్తున్నాడో తెలియక నడుస్తుంటే ఇంతలో ఎదురుగా వస్తున్న లారీ కింద పడిపోయాడు. లాస్ట్ సెకండ్లో ఎవరో వచ్చి పక్కకి లాగేసరికి పక్కకి పడిపోయాడు. సంజయ్ కోపంగా ఆర్యన్ని పైకి లేపి, ఏం చేస్తున్నావో తెలుస్తుందా? చచ్చేవాడికి కొంచెం ఉంటే, చచ్చేవాడివి కొంచెం ఉంటే అని కోపంగా అరుస్తుంటే అప్పటి వరకు ఎవరికి చెప్పాలో అర్థం కాక ఆర్యన్ సంజయ్ని హత్తుకుని ఏడుస్తూ, నేను చాలా పెద్ద తప్పు చేశానురా, ఒక అమ్మాయిని మోసం చేశాను, అదంతా నాకు తెలియకుండానే జరిగిపోయింది అని ఏడుస్తూ చెప్తుంటే సంజయ్ కంగారుగా, ఏమైందిరా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకేం అర్థం కావట్లేదు. ఆరోహి నిన్న నైట్ నుంచి కనిపించట్లేదంట. పూర్ణగారు ఫోన్ చేసి హాసినిని అడిగారంట. ఉదయం నుంచి హాసిని నీ ఫోన్కి ట్రై చేస్తుంది, ఎక్కడికి వెళ్ళింది, నువ్వు తనని డ్రాప్ చేసావు కదా అని అనుమానంగా అడుగుతుంటే ఆర్యన్ తలదించుకుని రాత్రి ఉదయం జరిగింది మొత్తం చెప్పాడు. సంజయ్ కోపంగా ఆర్యన్ చెంప మీద కొట్టి, నువ్వేం చేశావో నీకైనా తెలుస్తుందా? నువ్వు ఆరోహిని ప్రేమించాను అని చెప్పి ఇంత దాకా తీసుకువస్తావు అని అనుకోలేదు. నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, ఇది అమ్మాయి లైఫ్, తనతో ఆడుకోకు అని. నా మాట వినలేదు. ఇప్పుడు పూర్ణగారికి ఏం సమాధానం చెప్పాలి? అసలు నీతో పాటు మమ్మల్ని కూడా మోసగాళ్ళు అనుకునే ఉంటుందిగా.
హాసినికి ఏం చెప్పాలి? ఆఖరికి తనని కూడా వాడుకున్నావు కదరా, అసలు నువ్వు మనిషివేనా? నీ వల్ల ఆరోహి అసలు ఉందో లేదో కూడా తెలియకుండా చేశావు అని కోపంగా అరుస్తుంటే ఆర్యన్ సంజయ్ కాలర్ పట్టుకొని, నా ఆరోహికి ఏమీ కాదు, అది తిరిగి నా దగ్గరికి వస్తుంది, అది ఎక్కడ ఉన్నా నేను వెతికి పట్టుకుంటాను, నేనంటే దానికి ప్రాణం, నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అని కోపంగా అంటుంటే, ఓహో ఇప్పుడు గుర్తుకు వచ్చిందా ఆరోహి నిన్ను ప్రేమిస్తుందని? నువ్వు ఆరోహిని వాడుకొని బయటికి నెట్టేసినప్పుడు గుర్తుకు రాలేదా నువ్వు తనని ప్రేమిస్తున్నావని అని కోపంగా అడుగుతుంటే, అప్పుడు మనసులో బాధగా ఉన్నా కొట్టిపారేశాన్రా, కానీ అది వెళ్తూ ఉంటే చూసిందే ఆ చూపు గుండెల్లో గుచ్చుకుపోయింది. తర్వాతే తెలిసింది నేను కూడా దాన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానని. ఉదయం నుంచి దానికోసం పిచ్చోడ్లా ఊరు మొత్తం తిరుగుతున్నాను, కానీ ఎక్కడా కనిపించటం లేదు, ఏమైపోయిందో అర్థం కావట్లేదు అని మోకాళ్ళ మీదకి జారబడి మొహాన్ని చేతుల్లో దాచుకొని ఏడుస్తూ అంటాడు. చుట్టూ వచ్చిపోయే వాళ్ళు విచిత్రంగా చూస్తున్నా పట్టించుకోలేని పొజిషన్లో ఉన్నాడు. సంజయ్ తన బాధని చూసి బాధగా ఉన్న ఆరోహి పరిస్థితి ఏంటో ఆలోచించి ఆర్యన్ మీద అంతకంతకు కోపం పెరిగిపోతుంటే ఏం చేయలేక నిస్సహాయంగా నిలబడిపోతారు. ఇంతలో ఆనంద్ గారి నుంచి ఫోన్ రావటంతో ఎందుకు వచ్చాడో గుర్తుకు వచ్చి, ముందు పద, మీ ఇంట్లో వాళ్ళందరూ టెన్షన్ పడుతున్నారు, ఉదయం నుంచి నువ్వు కనిపించట్లేదు అని. కానీ నువ్వు ఇంత పెద్ద ఘనకార్యం చేస్తావని వాళ్ళకేం తెలుసు అని బలవంతంగా ఆర్యన్ని తీసుకుని ఇంటికి వెళ్ళాడు. ఆర్యన్ ఇంట్లోకి అడుగు పెట్టగానే హాసిని కంగారుగా ఆర్యన్ దగ్గరికి వచ్చి, ఆరోహి కనిపించట్లేదంట, నిన్న నైట్ పార్టీకి వచ్చాక నువ్వు దాన్ని వదిలిపెడతా అని చెప్పి వదిలిపెట్టలేదా? ఎక్కడ ఉందిరా అది? పూర్ణ ఆంటీ కంగారు పడుతుంది, చెప్పు అని కంగారుగా అడుగుతుంటే ఆర్యన్ ఏం మాట్లాడలేక తలదించుకొని నిలబడి ఉంటాడు. వెనక ఉన్న సంజయ్ కోపంగా జరిగిందంతా చెప్పగానే హాసిని కోపంగా ఇష్టం వచ్చినట్టు ఆర్యన్ చంపలపై కొడుతున్న ఆర్యన్ ఆపకుండా సైలెంట్గా నిలబడి ఉంటాడు. తనకి ఇదే సరైన శిక్ష అనుకొని.
హాసిని ఏడుస్తూ, నీకు ఎలా చేయాలనిపించిందిరా? ఆ అమాయకురాలిని ఎలా మోసం చెయ్యాలని అనిపించింది? అది అనాథ అనే కదా ఇలా చేశావు. దీనిలో నాకు భాగం ఇచ్చావు కదరా. నువ్వు చెప్పిన ప్రతి అబద్ధాన్ని నిజమని నమ్మేశాను. ఎంత పిచ్చిదాన్ని. ఇప్పటి నుంచి నువ్వు నాతో మాట్లాడకు. నువ్వు నిజంగా ఆరోహిని ప్రేమించినట్లయితే దానిని తిరిగి తీసుకువచ్చి నాకు చూపించి అప్పుడు మాట్లాడు. అంతవరకు నాతో మాట్లాడావంటే నేను చచ్చినంత ఒట్టు అని కోపంగా చెప్పి ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. తన వెనకే సంజయ్ కూడా కంగారుగా వెళ్తాడు. అజయ్ ఆనంద్ గారు ఆర్యన్ని చూసి, మా పెంపకం తప్పని నిరూపించావు. ఆ కిరణ్ కంటే బుద్ధి లేదు. నీకేమైంది? బెట్ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశావు. నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది అని ఆర్యన్ని అసహ్యంగా చూసి షాక్లో ఉన్న సుమిత్రని తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోతారు. హాల్లో ఒంటరిగా నిల్చున్న ఆర్యన్కి చుట్టూ శూన్యంలా కనిపిస్తుంటే ఏం చెయ్యాలో అర్థం కాక తన రూమ్లోకి వెళ్ళి తాగుతూ ఆరోహిని కలవరిస్తూ పడిపోతాడు. అలా పగలంతా ఆరోహి కోసం వెతుకుతూ, నైట్ అయితే తాగుతూ ఆరోహి గురించి కలవరిస్తూ వారం రోజులు గడిపేస్తాడు. తన సినిమా రిలీజ్ని కూడా పట్టించుకోలేదు. సంజయ్ కూడా మొదట కోపంలో పట్టించుకోకపోయినా అలాగే వదిలేస్తే పిచ్చోడైపోతాడని తనని మార్చాలని ఆర్యన్తో, నువ్వు ఇలాగే ఉంటే రేపు ఆరోహి వచ్చినప్పుడు నిన్నిలా చూసి నా కోసమే ఇలా అయిపోయాడు అనుకుని కుమిలిపోతుంది. తన కోసమైనా నీ కెరియర్ మీద దృష్టి పెట్టు అని చెప్తాడు. ఆర్యన్ ఆరోహి విషయంలో చేసిన దాని గురించి తెలిసిన దగ్గర నుంచి తనతో ఎవరూ మాట్లాడట్లేదు. తను తిన్నాడా ఉన్నాడా అని కూడా పట్టించుకోలేదు. కొన్ని రోజులకి సుమిత్ర గారి తల్లి ప్రేమని చంపుకోలేక ఆర్యన్ కనీసం తిండి కూడా తినలేకపోతుంటే అప్పుడు తనతో మాట్లాడుతూ ఉంటారు. అది కూడా పొడి పొడిగా. ఆనంద్ గారు కూడా మాట్లాడిన 1-2 మాటలు తప్ప ఎక్కువగా మాట్లాడేవారు కాదు. హాసిని అసలు ఆర్యన్ని చూడటానికి కూడా ఇష్టపడటం లేదు. అలా 2-3 నెలల నుంచి హాసిని ఆరోహి గురించి ఆలోచిస్తూ ఉండేసరికి ఇలాగే ఉంటే పిచ్చిది అయిపోతుందేమోనని తన ప్రేమ విషయం తెలుసుకొని సంజయ్తో పెళ్లి చేస్తారు. అలా అలా ఆర్యన్ ఎవరిని పట్టించుకోకుండా తన కెరియర్పై దృష్టి పెడుతూ ఆరోహి కోసం అన్ని చోట్ల వెతికిస్తూ 5 సంవత్సరాలు గడిపేస్తున్నాడు. సంజయ్ హాసినీలకు పెళ్ళైన సంవత్సరానికి ఒక పాప పుడుతుంది.
Thank you for listening and please like, share, comment and subscribe.